హాయ్ దోస్తులు, మేమైతే నీళ్లు కడుతున్నాం పత్తి చేనులకి. ఇక ఎండలు అయితే బాగానే కొడుతున్నాయి కదా, అందుకే ఈ పత్తి చెట్లకైతే నీళ్ళు కడుతున్నాం. చూడండి, పొద్దున్నే వచ్చినాం నీళ్ళు కడదామని. నీళ్ళు అదేంటో వచ్చి రాగానే కరెంటు పోయింది. ఈరోజు బాగాలేదనుకుంటా. ఆ మధ్యాహ్నం కూడా 3 టైమ్స్ పోయింది. ఇప్పుడు 3 అవుతుంది. 1 నుండి 2 దాకా మధ్యలో ఒక 3 టైమ్స్ పోయింది. నేను ఇక ఆ కరెంటు కాడికి ఇక్కడికి నడవడానికి చాలా అయింది నాకు. ఇది చాలా చిన్నగా వస్తుంది నీళ్ళైతే, మోటారు వస్తుంది, బోరు అయినా కానీ ఏదో కొంచెం బారుద్ది కదా అనేసి అది కూడా పెడుతున్నాం. చూడండి ఎంత స్లోగా వస్తున్నాయో. ఈ గక్క దగ్గరలోనే పోస్తుంది, వాటర్ వస్తున్నాయి, అయినా కానీ ఏం లేదు ప్రయోజనం. ఈ పత్తి చేను అయితే ఈ విధంగా ఉంది దోస్తులు. ఒకసారి అయితే కంప్లీట్గా ఏరినాం, మళ్ళీ పలిగింది పత్తి అటు సైడు. ఇక నేనైతే చెట్టు కింద కూర్చుండి చూస్తున్నా. ఇది ఒక్కో కాలువ పారడానికి మినిమం 15 మినిట్స్ పడుతుంది. హాయిగా నేనైతే చెట్టు కిందనే కూర్చున్నా. మేమిద్దరం వచ్చాం, నేను మా వారు. మా వారు అక్కడ లాస్ట్లో ఉన్నాడు, తను వేరే మోటార్ పెట్టి అక్కడ వారిస్తుండు, అది స్పీడ్గా వస్తుంది. కాలువ నుండి పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి కదా, అక్కడ నుండి లిఫ్ట్ అయితే వేశారు ఈ చైన్లోకి. అక్కడ నుండి అయితే అక్కడ కడుతుండు. నేను ఇది చిన్నది, ఇదైతే ఇక ప్రతిసారి పోవాలి, మోటార్ స్విచ్ చేయాలి, కరెంటు పోయి వచ్చినప్పుడు అలా ఇది నా వర్క్. అప్పట్లో వానలు బాగానే ఉన్నాయి కానీ ఈ మధ్యలో మళ్ళీ లేవు. మళ్ళీ ఒక్క వర్షం ఒకటి ఉంటే అయిపోతుండే. నేను చెట్టు దగ్గర కూర్చున్నా, చెట్టు నుండి ఏమో సౌండ్ అవుతుంది అని వింటున్నా. అదేంటంటే అక్కడ పిట్టగూడు చేసుకుంది. ఆ పిట్టగూడులో పక్షి ఉన్నట్టుంది, సౌండ్ చేస్తుంది. చూడండి, పక్షి కనబడుతుందా? ఆ సౌండ్ వినబడుతుందా మీకు?
ఇదండి ఈరోజు నా పరిస్థితి. ఈ నీళ్ళు కడుతూనే ఉన్నాము. ఈ వానలు ఎప్పుడు పడతాయో తెలియట్లేదు. ఈ ఎండనైతే చాలా ఎండ కొడుతుంది. వద్దులే ఈరోజు ఒకరోజైనా వాటర్ కట్టకుండా ఉందామని అనుకుంటే, మొన్న కట్టినాం 3 డేస్ బ్యాక్, కానీ మళ్ళీ కడుతున్నాం. అంటే మొత్తం కంప్లీట్ వారలేదు, అటు సైడ్ వారిచ్చినాం, మళ్ళీ వేరే వేరే సైడ్ వారిస్తున్నాం. నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి కదా, నీళ్ళను వృధా చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా పరిస్థితి ఎదురవుతుంది. అంటే బాగానే ఉన్నాయి కానీ ఇంటి దగ్గర. నేనైతే చెట్టు దగ్గర కూర్చుండి ఫోన్ చూస్తున్నా, రీల్స్ చూస్తున్నా. ఇక మా సార్ అయితే ఫోన్ చేస్తుండు, ఏం చేస్తున్నావని. ఏదో అలా నీళ్లు కడుతున్నట్టు ఎక్స్పోజ్ చేస్తున్నా. ఈ చిన్న మోటార్ కదా, తక్కువ వస్తుంది, అందుకే నేను ఇక్కడ కూర్చున్నా.